Pavan, present Chikkadpally police station వద్ద ఉన్న పరిస్థితి ఏంటి? అంటే టెస్ట్లకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి గాంధీ హాస్పిటల్కి అని అంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అప్డేట్స్ ఏంటి?
అయితే ఇక్కడ లీగల్గా సంబంధించి ఒక కేసుకు సంబంధించిన నేపథ్యంలో స్టేట్మెంట్ కూడా పూర్తిగా రికార్డ్ చేస్తారు. ఆ రోజు ఏం జరిగింది, దాని తర్వాత ఎన్నింటికి వచ్చారు, దాని తర్వాత ఎన్నింటికి వెళ్ళారు, సినిమా ఏ సమయంలో చూశారు, మీతో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు, తొక్కిసలాటకు సంబంధించిన దృశ్యాలు ఏమైనా చూసారా, చూసిన నేపథ్యంలో అప్పుడు ఏం జరిగింది అనే దానిపైన స్టేట్మెంట్ మినిట్ టు మినిట్ పూర్తిగా ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న దాని తర్వాత ప్రొసీడింగ్స్ అంటే అరెస్ట్కి సంబంధించిన నేపథ్యంలో ముందుగా ఒక గాంధీ హాస్పిటల్ అంటే చిక్కడపల్లి పక్కనే ఉంటుంది గాంధీ హాస్పిటల్, అక్కడ తీసుకెళ్తారు. అక్కడ యొక్క హెల్త్కి సంబంధించి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనే దానిపైన కూడా పూర్తిగా డాక్టర్తో వెరిఫై చేస్తారు. అయితే వెరిఫై చేసిన దాని తర్వాత ప్రాసెసింగ్ అయిపోయిన దాని తర్వాత నేరుగా కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన దాని తర్వాత కోర్టు రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంటుంది. మరోవైపు అల్లు అర్జున్ బెయిల్ కూడా పిటిషన్ వేసే అవకాశం ఉంటుంది. ఆ బెయిల్ పైన ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయి. ఆర్గ్యుమెంట్స్ కొనసాగిన నేపథ్యంలో కోర్టు ఎలాంటి యొక్క అంశాలను అదుపులో అంటే పరిగణలోకి తీసుకుంటుంది, బెయిల్ ఇస్తుందా లేకపోతే రిమాండ్కి తరలిస్తుందా అనేది మాత్రము చాలా ఉత్కంఠంగా కనిపిస్తుంది. ఒకవేళ బెయిల్ వేస్తే మాత్రం ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వింటుందా లేకపోతే రేపటికి యొక్క ఆర్గ్యుమెంట్స్ మాత్రము వాయిదా వేస్తుందా? ఎందుకంటే రేపు సెకండ్ సాటర్డే కాబట్టి రేపు కోర్టు ఉంటుందా అంటే కోర్టు సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది కాబట్టి ఈరోజు దీనికి సంబంధించి బెయిల్ పైన ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయా? ఓవరాల్గా చూస్తే మొత్తానికి ఈ కేసుకు సంబంధించి ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్తుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, ఏంటి బెయిల్ దొరికే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఇవాళ ఫ్రైడే కాబట్టి సాటర్డే సండే అంటే మండే వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? లేదు చట్టం ముందు అందరూ ఒకటే కాబట్టి సెలబ్రిటీ అయినా ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా వాళ్ళకి మూడు రోజులు తప్పదంటారా?
చట్టం ముందు ఎవరైనా సరే కంపల్సరీగా వారి చట్టానికి ఎవరో అతీతులు కాదు, చట్టం ముందు అందరూ కూడా సా సమానమే అనేది మాత్రం ప్రధానంగా ఇటు కోర్టు కూడా చూస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఈ యొక్క బెయిల్ మాత్రము ఈరోజు ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయి అనేది మాత్రము కోర్టు అంటే జడ్జి సంబంధించిన ఆ యొక్క జడ్జి పైన కూడా ఆధారపడి ఉంటుంది. జడ్జు అతనికి అంటే జడ్జి ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినాలంటే వినొచ్చు, లేకపోతే సోమవారం వాయిదా వేస్తే ఈ యొక్క సోమవారం వరకు జైల్లో ఉండే అవకాశం కూడా ఉంటుంది. లేకపోతే అరెస్టు అయితే ఈ యొక్క బెయిల్ ఇచ్చి దాని తర్వాత ఏ విధంగా లీగల్గా కొన్ని పాయింట్స్ కూడా తీసుకొని ముందుకు ఏ విధంగా వెళ్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా మాత్రము అల్లు అర్జున్ ఎపిసోడ్ సంబంధించిన అరెస్ట్ దాని తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
సో ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్ దగ్గర అల్లు శిరీష్ అండ్ అరవింద్ అక్కడ ఉన్నారు. పోలీసులు బాగా భారీగా మోహరించారు అక్కడ ఎవరూ చేరుకోకుండా. అయితే ఆల్రెడీ వీళ్ళు న్యాయ నిపుణులను ఏమైనా సంప్రదించారా అల్లు అరవింద్?
అయితే ఇప్పటికే వారికి సంబంధించి ఒక లీగల్ టీం కూడా ఉంటుంది. వారికి ఇలాంటి ఇష్యూస్ ఎప్పుడైనా వచ్చిన వెంటనే లీగల్ టీం వారు రెస్పాన్స్గా ఉంటారు. రెస్పాండ్గా ఉండి వారికి సంబంధించి పూర్తిగా ఇలాంటి పిటిషన్లు వేయడానికి కావచ్చు, లీగల్గా ఎలాంటి అయినా ఇబ్బందులు ఉంటే ఇలాంటి టీంని కూడా వారు పెట్టుకుంటారు. ఇప్పటికే ఇలాంటి టీం ఉంది కాబట్టి వారు బెయిల్ పిటిషన్ కూడా ఇమీడియట్లీ రెడీ చేస్తారు. రెడీ చేసిన నేపథ్యంలోనే ఈ యొక్క బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేస్తారు. ముందుగానే ఇందులో ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినాలని చెప్పి కూడా కొన్ని పాయింట్స్తో పాటు దీనికి సంబంధించి కూడా ఒక పిటిషన్ కూడా దాఖలు చేస్తారు. కాబట్టి కోర్టు మాత్రము ఈ యొక్క వీరి అంశాలను ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుంది, దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా మాత్రము Allu Arjun Arrest తర్వాత ఆ పోలీసులు మాత్రం లీగల్ ప్రొసీడింగ్స్ మాత్రము ఒక్కొక్కటిగా కంప్లీట్ చేస్తున్న పరిస్థితి కూడా మనము చూస్తున్నాము.
రైట్, ఇప్పుడు పిఎస్లో అల్లు అర్జున్ను ప్రశ్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆల్రెడీ గాంధీ హాస్పిటల్కి వెళ్ళారు, టెస్ట్లన్నీ కూడా అయిపోయాయి అని చెప్తున్నారు. ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్లన్నీ కూడా అయిపోయాయి అని చెప్తున్నారు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉండబోతోంది?
అయితే ఉస్మానియా హాస్పిటల్లో దీనికి సంబంధించి హెల్త్కి సంబంధించి అన్నీ కూడా కంప్లీట్ అయిన దాని తర్వాత పోలీస్ స్టేషన్లో స్టేట్మెంట్ తీసుకుంటారు. అతని సంతకాలు కావచ్చు, అతని అరెస్టు చేసినట్టుగా కుటుంబ సభ్యులకు కూడా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. ఇన్ఫర్మేషన్ దాని తర్వాత నేరుగా కోర్టులో ప్రొడ్యూస్ చేసి అక్కడ ఆ యొక్క ఎఫ్ఐఆర్ కాపీ కూడా వారికి చేయి కూడా అందిస్తారు. దాని తర్వాత కోర్టు జడ్జి ముందు కూడా అల్లు అర్జున్ ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసిన దాని తర్వాత ఏ కేసులో ప్రొడ్యూస్ చేస్తారు, దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని కూడా జడ్జి ముందు పెట్టిన దాని తర్వాతనే ఈ యొక్క రిమాండ్ తరలించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత బెయిల్ పిటిషన్ వేస్తారు. వేసిన దాని తర్వాత ఎలా లీగల్గా ముందుకు వెళ్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా మాత్రము ఈ యొక్క ఎపిసోడ్లో ఎలాంటి ఎప్పుడు ఎలాంటి కీలకమైన అంశాలు పరిణా ఆ యొక్క పరిణామం చోటు చేసుకుంటుందని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే పవన్, కోర్టులో బెయిల్ దొరుకుతుందా లేదా ఇప్పుడు అనేది చాలా ఉత్కంఠగా మారింది కదా.
అయితే కోర్టులో బెయిల్ దొరుకుతుందా లేదా అనేది మాత్రము జడ్జి పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క బెయిల్ ఇవ్వాలా లేదా అనేది మాత్రం జ్యుడిషియల్ కస్టడీలో దీనికి సంబంధించి ఒక జడ్జి ఆధీనంలో ఉంటుంది. జడ్జి ఇష్టం ప్రకారం బెయిల్ ఇవ్వచ్చా లేదా అనేది మాత్రము ఎలాంటి అంశాలు పరిగణలోకి తీసుకొని ఇందులో చూస్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బెయిల్ వేసినప్పుడు ఇందులో బెయిల్ పిటిషన్లో అంటే ఏ కేసులో ఎందుకు అరెస్ట్ చేస్తారు, దాని తర్వాత బెయిల్ ఎందుకు ఇవ్వాలి అనేది మాత్రం పూర్తిగా ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయి. కాబట్టి ఇక బెయిల్ ఎందుకు ఇవ్వాలనే దానిపైన కూడా బెయిల్ పిటిషన్లో పేర్కొంటారు. కాబట్టి ఇందులో బెయిల్ సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ ఏ విధంగా కొనసాగుతాయి చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. దాని తర్వాత బెయిల్ ఇవ్వాలా లేదా అనేది మాత్రం జడ్జి పైన ఆధారపడి ఉంటుందని మాత్రము చాలా స్పష్టంగా కనిపిస్తుంది.